సార్ ఎంత చేసినా గానీ మనము ఏదైనా చేయొచ్చు, కానీ ఆ పెద్ద రూల్ అయితే చేంజ్ చేయలేము.
ఆ, అవునవును.
ఎందుకంటే స్మార్ట్ కాంట్రాక్ట్ అడ్రస్ అనేది మనం క్రియేట్ చేసినప్పుడు బైనాన్స్ బిఈపి ట్వంటీ మీద కాదు, ఏ దాని మీద అయినా స్మార్ట్ కాంట్రాక్ట్ అడ్రస్ క్రియేట్ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, నేను కూడా చేయొచ్చు.
ఉమ్, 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 అవును అవును
కోడింగ్ నాకు తెలిసి ఉంటే నేను కూడా చేయొచ్చు.
ఉమ్,
కానీ దాని టోటల్ సప్లై ఎంత, అది టోకెన్ ఎట్లా పనిచేస్తుంది, ఏంది అనేది ఆ క్రియేట్ చేసిన పర్సన్ కి మాత్రమే తెలుస్తుంది.
ఆ, అవునవును ఉమ్,
అది క్రియేట్ చేయడం గొప్పతనం కాదు, దాన్ని నిలుపుకోవడం గొప్ప.
అవును.
ఆ ప్రయత్నంలో సార్ ఏం చేస్తుండంటే వీళ్ళకి అర్థమైతలేదు, ఈ నాలెడ్జ్ వస్తలేదు, వీళ్ళని సింపుల్ గా మనం చేయాలి అని ఒక ఆలోచన చేస్తుంది.
ఉంది. ఉమ్, <chuckles> అవును అవును
కానీ ఒక సందర్భంలో సార్ కూడా ఇరకాటంలో పడతాడు. ఎట్లా మీకు చెప్తా నేను, అక్కడికి పోయిన తర్వాత ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇంటర్నెట్ మన వైట్ పేపర్ వచ్చిన తర్వాత ఈ ఇప్పుడు ఇంటర్నేషనల్ ట్రేడర్స్ ఏదైతే ఉంటుందో వాడు కమ్యూనిటీ చెక్ చేస్తాడు.
అవునవును. ఉమ్, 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 అవును
ఇప్పుడు నేను ఉన్నాను అనుకో, కూర్చున్నప్పుడు దీన్ని కమ్యూనిటీ చెక్ చేస్తాడు. కమ్యూనిటీ చెక్ చేసినప్పుడు ఇంతమంది కమ్యూనిటీ ఉంది.
అవును.
నెక్స్ట్ వాడు ఏం చెక్ చేస్తాడు, ఈ కాయిన్ ట్రేడింగ్ ఎట్లా చేస్తుందని చూస్తాడు.
ఉమ్, అవును అవును
నెక్స్ట్ దాన్ని ఇంకొకటి ఏం చెక్ చేస్తాడు, ఎన్ని వ్యాలెట్ అడ్రస్లు దీని మీద ఉన్నాయని చెక్ చేస్తాడు.
అవును
ఒక్క మొబైల్లో నాలుగైదు ఉంటే అది యాక్సెప్టెడ్ కాదు, ఒకటే కౌంట్ అవుతుంది.
అవును అవును. అంటే మన క్రౌడ్ కూడా ఎక్కువ రాదు అక్కడ.
మీరు పది రాదు, కనిపించదు,
ఒ- ఒక ఒక మొబైల్ కి ఒకటే అని అంటే ఏంటంటే నలుగురు ఏదో ఒక ఆప్షన్ ద్వారా నాలుగు అకౌంట్లు వచ్చేస్తాయి. బట్ ఒక దాంట్లో ఎన్నైనా చేసుకోవచ్చు అనే ఆప్షన్ రావడం వల్ల ఏమవుతుందని అంటే పది ప్లేస్ లో ఒకటే వచ్చేస్తుంది.
ఒక్కటే వస్తుంది. మీకు అక్కడ ట్రాన్సాక్షన్ వ్యాలెట్ అడ్రస్లు వాడు చెక్ చేసేటప్పుడు, మీకు ట్రాన్సాక్షన్స్ చెక్ చేసేటప్పుడు నేను నా మొబైల్లో ఒక పది చేసిన అనుకోండి ఎగ్జాంపుల్, అక్కడ ఒకటి షో చేస్తుంది.
ఉమ్, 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 ఉమ్. అవును
అర్థమవుతుందా? ఒక వంద నాలుగు ఒక వంద చేసిరు అనుకోండి, ఎన్ని షో అవుతాయి?
అవునవును.
పదే షో అవుతాయి, అంటే నైన్టీ మైనస్ అవుతాయి.
అంతే. ఇప్పుడు కో- కోటి ప్లేస్ లో పది లక్షలు వస్తున్నాయి.
బెటర్ బెటర్ ఏం చేయాలంటే వీళ్ళకి నాలెడ్జ్ చేయాలి.
ఉమ్, అవునవును.
వీళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి సిస్టమ్ తీసుకుపోవడం కాదు, సిస్టమ్ దగ్గరికి వీళ్ళని తీసుకురావాలి.
ఎస్, కరెక్ట్ ఇది.
మన దగ్గర మన దగ్గర ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే ఎవరు నేర్చుకోనికి రెడీ ఉండడు.
<chuckles> అదే అవుతుంది సార్, అంతే అవుతుంది.
వీళ్ళ పది రూపాయలు పెడితే నాకు రేపు లక్ష రూపాయలు కావాలంటారు.
అంటే ఇప్పుడు స- నేను మొన్న కూడా ఒకరు చెప్పాను, ఆయన ఇరవై వేలు జాబ్ కోసం ఆరేడు నెలలు జ- కష్టపడి ట్రైనింగ్ తీసుకుంటున్నారు, అమీర్పేటలో కోచింగ్ తీసుకుంటున్నారు, మనకి ఇన్ని డబ్బులు వస్తున్నాయి అంటే రోజుకు ఒక అరగంట స్పెండ్ చేసి నేర్చుకోలేరా అని అంటే, సార్ మేము బిజీగా ఉన్నాం సార్, మేము జాబ్ అంటే ఇక మరి ఏం చెప్పాలో అర్థమవుతలే ఇక.
అందుకే
<chuckles>
బిజీగా ఉన్నప్పుడు నువ్వు ఇది ఎందుకు చేస్తావు బాబు?
అదే కదా,
Why you are entering in this field?
అంతే కదా, అట్లీస్ట్ అంటే కష్టపడమనట్లేదు.
అవసరం లేదు. నీలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళు అవసరం కూడా లేదు.
ఆ, అవును. <chuckles>
నా నా దగ్గర సార్ మీరు నమ్మని నమ్మకండి, నా టీంలా ఎవడు కూడా నన్ను క్వశ్చన్ చేయడు.
ఆ, ఉమ్, అవును.
ఇప్పుడు అరుణ్ బాబు క్వశ్చన్ చేస్తారు, అందరికి క్వశ్చన్ చేస్తారు, కానీ నా టీంలో ఎవరు క్వశ్చన్ చేయడు.
ఉమ్, ఆ,
క్వశ్చన్ చేసిందంటే వాని లైన్ లో తీసుకొని వాని మొత్తం వాని మొబైల్ తోటి వానికే చేపిస్తాను. నేను చెయ్య, నేను ఏది కూడా చెయ్య.
ఆ, ఆ. <chuckles> అంతే, సేమ్ ప్రొసీజర్ మనది. అడిగాడు అని అంటే అరగంట టైం తీసుకుని ఆన్సర్ చేయిస్తా.
నేను నువ్వే చేసుకోవాలి రా.
ఇంకా ఇంకా ఈయన ఇంకొక పెద్ద ఆప్షన్ ఇచ్చిండు, పది సంవత్సరాలు కాదు ఇరవై ఐదు సంవత్సరాల వరకు చేసుకుంటారా బాయ్ మీ ఇష్టం ఉన్నప్పుడు అని చెప్పిండు.
అవును.
ఇంకేం కావాలి?
అంతే కదా! కంగారు ఏముందో అర్థం కావట్లే.
ఇప్పుడే
<chuckles>
ఇప్పుడే ఇప్పుడే చేసి నువ్వు. ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు ఈ టోకెన్ రిలీజ్ అయ్యి, కిబో అనే టోకెన్ మార్కెట్ లో రిలీజ్ అయ్యి టూ ఇయర్స్ కూడా కాలే.
హ్మ్. అవును.
కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాలు డిగ్రీలు పీజీలు చేసి ఇంకా మూడు సంవత్సరాలు అక్కడ ఇక్కడ తిరిగినాక కూడా జాబ్ రాదు.
అవును.
నువ్వు నువ్వు ఐదు వందలు పెట్టి రెండు సంవత్సరాలు ఆగలేకపోతున్నావు, నువ్వు జీవితంలో ఏం చేయగలుగుతావు?
అవును. హ్మ్.
ఐదు వందలు నిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, నిన్న వండర్లో పోతే పదివేలని
అవును. అవును.
ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు.
అవును.
ఆ పదివేలు మళ్ళీ బ్యాక్ రావు నాకు, కానీ బ్యాక్ రావు, అది ఏదో జరిగిపోయింది.
రావు. అవును.
నేను ఇది ఐదు వందలు పెట్టి నేను ఆగలేకపోతున్నా.
అవును. <chuckles>
ఒక్క రోజు ఫుడ్ కాదు. ఈరోజు ఒక చిన్న యాడ్ వచ్చింది, మా ఫ్రెండ్ ఫేస్బుక్ లో పెట్టిన, ఒక పాప మూడు ఫ్లోర్ల మీద నుంచి కింద పడిపోయింది బాబు, వాళ్ళకి ఐదు లక్షలు ఖర్చు అయిపోయినాయి, ఇంకా పదిహేను లక్షలు కావాలని ఒక పోస్ట్ పెట్టింది.
ఆ! అయ్యో! ఆ! ఆ!
నాకు అంటే ఇట్లా మనం చాలా చేసినాము ఇంతకు ముందు కూడా, అరుణ్ సార్ ఏదో పెడితే కూడా వాళ్ళకు కూడా కొద్దిగా మనం ఫోన్ పే చేసిన, అడిగితే వాడు ఫోన్ నెంబర్ ఇస్తే మనం చేసినాం.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
అంటే నేను ఇది ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నా అంటే ఇట్లాంటివి మనం ఎన్నో చేస్తుంటాం రోజులో.
అవును. హ్మ్. అవును.
మన లైఫ్ గురించి మనం ఐదు వందలు పెట్టి దాన్ని వంద సార్లు చెక్ చేస్తుంటాం,
<chuckles> అవును.
ఎందుకు రాలేదు, ఎప్పుడు వస్తుంది, ఇప్పుడు అమ్ముకోవచ్చునా.
అవును. అవును. అవును.
అరే బాబు, నువ్వు ఒక ఫ్రెండ్ తోటి పోతే ఒక రెస్టారెంట్ లో కూర్చుంటే పది వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల మధ్యలో బిల్ అవుతుంది.
హ్మ్.
దాన్ని క్యాల్కులేషన్ లో తీసుకోవు కానీ ఐదు వందలని క్యాల్కులేషన్ లో తీసుకుంటావు.
అవును. <chuckles>
ఎంత దౌర్భాగ్యం. అందుకే నేను మెయిన్ డిఫాల్ట్ ఏంటంటే సార్, ఇప్పుడు ఈ అచీవర్లు ఉన్నారు చూడండి, వీళ్ళు ఏం చేశారంటే ఇంత క్రౌడ్ రానికి కూడా వాళ్ళే రీజన్.
ఆ! అవును.
ఎల్లయ్యేది పోషయ్యేది మల్లయ్యేది ఐడియలు కొట్టి కాయిన్స్ తీసుకున్నారు వీళ్ళు.
<chuckles> ఆ! <chuckles>
ఆడ రియల్ గా ఇంత క్రౌడ్ లేదు,
అవును.
అంత ఫేక్ ఐడీలు ఇవన్నీ. ఫేక్ ఐడీలు అంటే అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ డమ్మీ ఐడీలు కొట్టారు.
అవును. చాలా వరకి డమ్మీలు కొట్టారు. అవును. హ్మ్. హ్మ్. అవును.
నాన్ స్టేకబుల్ రావాలి, మళ్ళా స్టేకుడ్ కాయిన్స్ ఎక్కువ పెరగాలి.
అవును.
కానీ ఇందులో ఎథికల్ ఎంతమంది రా భయ్, నేను ఎంతమందికి లైఫ్ ఇవ్వగలుగుతా, ఒక పది మందికైనా మంచి లైఫ్ ఇస్తా అని ఎవడు ఆలోచించలే.
హ్మ్. అవును. అవును.
ఎవరి స్వార్థం ఆడు ఆలోచించుకున్నాడు, ఖతం ఇంత ఇంత పెట్టారు.
అవును.
ఇప్పుడు అది ఏమైతుంది, సార్కు ప్రాబ్లం అవుతుంది.
అవును.
ఎవరి ప్రొఫైల్ ఎడిట్ ఎట్లా చేయాలి, సార్కి ఇప్పుడు ప్రాబ్లం అవుతుంది.
<chuckles> అవునవును. <chuckles> మళ్ళీ అట్లా
ఏం లేదు, సింపుల్
బ్యాక్ డోర్ లో కూడా వస్తుంది అనమాట.
తెలిసిన వాళ్ళన్నా వెయిట్ చేస్తున్నారంటే వెయిట్ చేయట్లేదు కదా! అంటే మంచిగున్నోళ్ళు బానే ఉంటున్నారు.
చెయ్యరు
కొంచెం ఇక దొంగ దొంగ అకౌంట్లు అని చెప్పేసి అంటుంటాడు కదా డాడీ. ఇప్పుడు అట్లా కాయిన్స్ వచ్చినోళ్ళు ఏందంటే తొందర తొందరగా అమ్మేయాలి. ఈయన మళ్ళీ ఏదో కొత్త రూల్ పెట్టేస్తాడు. ఈ లోపే మనం ఉన్న ఉన్న కాయిన్స్ నేను ముందు సేల్ కొట్టేసేయాలి.
అది.
<laughs> ఆ!
అవన్నీ మా అరుణ్ సార్కి బాగా తెలుస్తాయి, ఎవరో లేదని ప్లానింగ్ చేస్తారు
<laughs> అది.
అన్నా.
ఏదో అట్లా చిన్న కుటీ కుటీర పరిశ్రమ నడిపియాలి కదా పవన్ భాయ్.
ఏ, కన్నా దీంట్లోనా అన్న మీకు ఒకటి చెప్తా, క్రిప్టో అంటే ఏంది తెలుసా మీకు?
హ్మ్.
ఆ,
క్రిప్టో అంటే crypto is equal transparency.
హ్మ్.
Transparency అంటే ఏంది? ట్రాన్స్పరెన్సీ అంటే అవినీతి జరగని చోటు అంటూ ఉంటది అంటే క్రిప్టోనే.
ఆ,
అర్థమైందా? అవినీతి ఇట్లాంటి పనికిమాలిన చర్యలు జరగాయడ.
అవును.
ఆ.
వన్స్ ఒక్కసారి బ్లాక్ చైన్ వచ్చింది అనుకో, బ్లాక్ చైన్ లా నువ్వు చేసే ప్రతి ట్రాన్సాక్షన్ అక్కడ వెరిఫై కావాలా.
అవును.
మన ఓన్ బ్లాక్ చైన్ వచ్చినాక మీకు మస్తు నాలెడ్జ్ వస్తుంది. ఇప్పుడు ఏం లేదు, మనది ఓన్ బ్లాక్ చైన్ కాదు కాబట్టి మనం కిరాయి ఇంట్లో ఉంటున్నాం కాబట్టి ఇట్లనే ఉంటది.
అవును. అవును. అవును.
మన సొంత ఇల్లు వచ్చిందనుకో ఓన్ బ్లాక్ చైన్ అనేది మీ సిక్స్ మంత్స్ నుంచి ట్వెల్వ్ మంత్స్ నుంచి ఎయిటీన్ మంత్స్ లోపల వస్తుంది ఓన్ బ్లాక్ చైన్.
అవును.
ఒక్క రోజు రెండు రోజులలో రాదు, దానికి కొన్ని కోట్ల రూపాయలు అవసరం.
అవును. అవును.
దాంట్లో లేయర్స్ ఉంటాయి, layer one, layer two, layer three, ఇట్లా లేయర్స్ ఉంటాయి.
హ్మ్.
డిఫరెంట్ అది. ఇప్పుడు సార్ కూడా దాని మీద ఆల్రెడీ పని చేస్తున్నాడు నాకు తెలిసి, బ్లాక్ చైన్ కూడా ఇచ్చిండు.
అవును. అవును. అక్టోబర్ లో మనకి దసరాకి మాక్సిమం మన చేతిలోకి వస్తుంది. Already half of the work అనేది ఫినిష్ అవుతుందని చెప్పి చెప్పారు.
లేదు, అక్టోబర్ లో మీకు సిక్స్ మంత్స్ అవుతుంది. అప్పుడు మీకు టెస్ట్ నెట్ లకు వస్తుంది.
ఉమ్.
దాని తర్వాత టెస్ట్ నుంచి మెయిన్ మెయిన్ నెట్ కు పోతుంది.
అవును. అవును.
మెయిన్ నెట్ లో ట్రాన్సాక్షన్స్ అవన్నీ స్మార్ట్ కాంట్రాక్ట్స్ అన్ని వెరిఫై అవుతాయి.
అవును.
మళ్ళీ దాన్ని ఆడిటింగ్ చేస్తారు.
అవును.
సర్టి చాలా ఆడిట్ కంపెనీస్ ఉంటాయి క్రిప్టోలో, అవన్నీ ఆడిటింగ్ చేయాలి.
అవునవును. అవును.
ఇదంతా పెద్ద డిఫరెంట్ ప్రాసెస్. అది ఒక మనిషి హ్యాండిల్ చేయడం అనేది హైలీ ఇంపాసిబుల్,
అవునవును. అవునవును. Group of people, group of systems ఉంటేనే అది పాసిబుల్ అవుతుంది.
highly impossible.
అది బ్లాక్ చైన్ అనేది ఒక పర్సన్ చేసేది కాదు అది.
ఏ క్రిప్టో ఏ క్రిప్ ఏ క్రిప్టో కరెన్సీ బిట్ కాయిన్ నుంచి ఇప్పటి వరకు తీసుకున్న ఇరవై నుంచి నలభై మంది ఉన్న పార్టిసిపేషన్ ఉన్న వాళ్ళకి ఒక క్రిప్టో కరెన్సీ అనేది రిలీజ్ చేశారు.
ఉమ్. ఉమ్.
కానీ ఒక్క పర్సన్ ఎక్కడ ఈ ప్రపంచంలో రిలీజ్ చేయాలి.
అవును.
ఈవెన్ సతోషి నాకామోటో బిట్ కాయిన్ క్రియేటర్, ఆయన కూడా ఇరవై మూడు మంది కలిసి చేసారు అది.
అవును. అవును. ఉమ్. అవును.
అట్లా ఇప్పుడు ఏంటంటే మెయిన్ ఎక్స్చేంజ్ ఒకటి స్మూత్ గా రన్ అయింది అనుకోండి,
అవును. ఉమ్.
ఇవన్నీ మీకు ఇవన్నీ సార్ చేతిలోనే ఉంటాయి కాబట్టి ఎక్స్చేంజ్ ఒకటి స్మూత్ గా రన్ కావాలి ఫస్ట్.
అవును.
వీళ్ళకు ఇచ్చిన కాయిన్ వాళ్ళు అమ్ముకుంటారు. ఎవరికైతే ఇప్పుడు ఇంకొకటి సార్ ఏదైతే వెరిఫై చేస్తున్నారో ఏంది ఇక్కడ వ్యాలెట్ అడ్రస్ లో ఎవరైతే పంపించుకున్నో వాళ్ళకి రిలీజ్ చేస్తున్నారు కదా.
ఉమ్. అవును.
అయితే ఇన్ కేసు దాంట్లో ఇంకొక వెరిఫై ఏం చేయాలంటే కే ఎక్స్చేంజ్ లో ఎవరైతే కాయిన్స్ కొన్నాడు మన కమ్యూనిటీ,
ఉమ్. ఉమ్.
వాడు అమ్ముకోవాలా అమ్ముకోవద్దా వాని ఇష్టం.
అవును.
ఎందుకంటే వాడు ఆల్రెడీ కొన్నాడు, అమ్మిండు, వాడు వెరిఫైడే.
అవును. అవును.
వాడు టైప్ టూ టైప్ టూ కూడా చేసుకుండు. టైప్ టూ మీన్స్ ఏదైతే వాని మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ అవి అన్నీ అయిపోయినాయి వాని వెరిఫికేషన్.
అవును. అవును. రైట్ వెరిఫికేషన్ కంప్లీటెడ్.
కాబట్టి ఇప్పుడు నేను ఖచ్చితంగా అమ్ముకోవాలంటే చల్ భయ్ ఉండని నేను పది సంవత్సరాల తర్వాత అమ్ముకుంటాను నా ఫీలింగ్.
అవునవును.
ఇది మళ్ళీ ఇది ఏంది సెంట్రలైజ్ ఎక్స్చేంజ్. ఎక్స్చేంజ్ అనేది కూడా మన సెంట్రలైజ్, డీసెంట్రలైజ్ కాదు, సెంట్రలైజ్ ఎక్స్చేంజ్.
అవును. సెంట్రలైజ్డ్ ఇది కాదు. ఉమ్, ఉమ్,
దీన్ని ఎప్పుడైనా మాడిఫై చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు.
అవునవును.
కానీ కొందరు ఉంటారు, ఉండని ఏమి పెడుతున్నది లేదనుకో, ఇంకొకటి అక్కడి నుంచి విడ్రాల్ ఇచ్చిండు అనుకో సారు, ఇది ఒక సజెషన్ సార్కు చెప్పండి మీరు.
ఉమ్, ఆ, ఆ, అవును. ఉమ్, ఉమ్,
అక్కడి నుంచి విడ్రాల్ ఇస్తే కే వ్యాలెట్, కే వ్యాలెట్ ఉందా,
ఉమ్.
కే వ్యాలెట్ కు విడ్రా చేసుకోవచ్చు అని ఒక ఆప్షన్ ఇవ్వమని చెప్పండి. ఎందుకంటే ఇది మన వ్యాలెట్ కాబట్టి
ఓకే, కే వ్యాలెట్ లో విత్డ్రాలు.
విడ్రాల్ ఇచ్చుకోమని చెప్పండి. వేరే వ్యాలెట్ ఇవ్వకపోయినా నో ప్రాబ్లం
కే వ్యాలెట్ లో విత్డ్రాల్ అంటే పవన్ భాయ్ ఒక మాట,
అన్న.
ఇప్పుడు కే వ్యాలెట్ లో విత్డ్రాల్ చేసుకుంటే కాయిన్ ప్రైస్ ఎంత ఉంటది?
ప్రైజ్ ఉండదు అన్న, అది నీకు సేఫ్ అన్నట్టు.
ఉమ్.
వ్యాలెట్ అనేది ఏంటంటే ఎక్స్చేంజ్ కాదు అది. వ్యాలెట్ అనేది నీ పర్సు, నీ జేబులో ఉన్న పర్సు.
అదేనా విత్డ్రాల్ అంటే ఎలా చేసుకోవాలి? ఏ చేసుకుంటే ఏమొస్తుంది? డబ్బులు వస్తాయి, ఏమొస్తాయి?
లేదు లేదు లేదు, ఇప్పుడు నేనున్నా ఎగ్జాంపుల్, నేను ఏం చేయాలనుకుంటున్నా, నా కాయిన్ సెంట్రలైజ్ ఎక్స్చేంజ్ కాబట్టి నాకు ఎప్పుడైనా మళ్ళీ ఎక్స్చేంజ్ ప్రాబ్లం అవుతుంది.
ఆ,
నేను ఏం చేయాలి, ఆ ఆ కాయిన్ ని నేను వ్యాలెట్ లో పెట్టుకోవాలనుకుంటున్నా.
ఆ,
నేను పదిహేను వందలు పెట్టి కొన్నా, నేను కొత్త కమ్యూనిటీ.
ఆ,
ఈ కాయిన్ ని నేను ఎక్స్చేంజ్ లో పెట్టకుండా, ఇది సెంట్రలైజ్ ఎక్స్చేంజ్ కాబట్టి మళ్ళీ సార్ ఏమైనా మ్యానిపులేషన్ చేయొచ్చు అని చెప్పి నమ్మ డౌట్ ఉంది నాకు.
ఆ.
కాబట్టి నా కాయిన్ ఏం చేద్దాం అనుకుంటున్నా, వ్యాలెట్ లో పెడదాం అనుకుంటున్నా.
ఆ, వ్యాలెట్ లో కొనే వాళ్ళు ఉంటారా?
ఇప్పుడు కొనే వాళ్ళు ఉండరు. అది వ్యాలెట్ అనేది నీ పర్సనల్, అక్కడ అమ్మడం కొనడం జరగదు, నువ్వు సేఫ్ గా పెట్టుకోవడం అనేది జరుగుతుంది.
ఆ, ఓకే.
అంటే వ్యాలెట్ త్రూ ఎవరికైనా స్వాప్ చేసి మీ- మన కాయిన్స్ ని పంపుకోవచ్చు, రిసీవ్ చేసుకోవచ్చు ఎవరి దగ్గరైనా.
అయితే స్వాపింగ్ అనేది ఇంకా జరగలేదు, అది ఇంకా కొద్దిగా దూరంలో జరుగుతుంది, ఇప్పుడు లేదు స్వాపింగ్.
అవునండి. అవును, అదే టైం పడుతుంది. అవును.
ఎందుకంటే అది టైం పడుతుంది.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు నా దగ్గర వంద కాయిన్లు ఉన్నాయి, నేను సేఫ్ పెట్టుకోవాలి కాయిన్స్, ఎక్స్చేంజ్ కాకుండా నేను వ్యాలెట్ లో పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్.
వ్యాలెట్ అనేది మీరు ఒక్కసారి కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మీ వ్యాలెట్ లో నుంచి కాయిన్స్ పోవు. ఎందుకు పోవు అంటే నువ్వు ఎప్పుడు ఓపెన్ చేసినా కనిపిస్తుంది. అదే నువ్వు ఎక్స్చేంజ్ అనుకో, ఇన్ కేస్ అప్డేషన్ ఒక ఐదు రోజులు పోయింది అనుకో,
అవును.
ఐదు రోజులు అప్డేషన్ పోయినప్పుడు నీకు ఐదు రోజులలో ఇక మనసు తిరుగుతుంటది, నా కాయిన్స్ అన్ని అందులో ఉన్నాయి, ఏమైందో ఏమో, ఏమైందో ఏమో.
అవును. ఆ,
అదే వ్యాలెట్ అనుకో, నువ్వు ఎప్పుడు ఓపెన్ చేసినా ఉంటది. ఎందుకంటే నీకు ఆడ పన్నెండు వర్డ్స్ ఉంటాయి, నీ ప్రైవేట్ కీ అనేది ఉంటుంది. Without authentication of yours the coins will not be go to outside.
Yes, yes.
అర్థమైందా? నీ పర్మిషన్ లేకుండా నీ వ్యాలెట్ల నుంచి వంద రూపాయల నోటు బయటికి రాదు.
అవును.
నువ్వు చేయి నువ్వు చేయి పెట్టి తీస్తేనే నీ పర్సులకి నుంచి వంద రూపాయల నోటు వస్తుంది.
అవును.
అట్లాగే ఇక్కడ నీ నీ పాస్వర్డ్ వేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ ఫేజ్ ఏదైతే రికవరీ ఫేజ్ ఉంటుంది ట్వెల్వ్ వర్డ్స్, అది వేస్తేనే నీ కాయిన్స్ అనేటివి వ్యాలెట్ నుంచి ఎక్స్చేంజ్లకు పోతాయి.
అవును.
కానీ ఫస్ట్ ఆప్షన్ ఏం చేయాలంటే ఎక్స్చేంజ్ లో ఎవరైతే కొనుక్కున్నారో, ఎవరికైతే వచ్చినాయో, ఎవరైతే దాచి పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి అక్కడి నుంచి ఎక్స్చేంజ్ నుంచి, కే ఎక్స్చేంజ్ నుంచి మన వ్యాలెట్ కి, ఏ వ్యాలెట్ కి ఇవ్వకపోయినా నో ప్రాబ్లం.
ఉమ్, ఉమ్, అవును అవును.
ఇప్పుడు అదే స్మార్ట్ కాంట్రాక్ట్ కే వ్యాలెట్ కి ఇవ్వమని చెప్పండి.
కే వ్యాలెట్. అయితే యాక్చువల్ గా ఆ లింకింగ్ అనేది జరుగుతుంది. కే ఎక్స్చేంజ్ కి కే వ్యాలెట్ కి లింకప్ అవుతుంది. ఈ రెండింటికి మన కాయిన్స్ ఎక్కడికి వెళ్ళి వస్తాయి అంటే కిబో లోకల్ ఎక్స్చేంజ్ నుంచి ఈ రెండింటి కాయిన్స్ వస్తాయి మనకి. అయితే వచ్చిన తర్వాత కే ఎక్స్చేంజ్ లో ట్రేడింగ్ చేసుకుంటారు, కే వ్యాలెట్ లో దాచుకుంటారు.
అవును,
ఈ రెండింటికి కూడా పంపుకోవచ్చు కాయిన్స్ అనేది. అది ఇస్తా అన్నారు, మొన్న చెప్పారు అది.
అవుట్ ఆఫ్ the కమ్యూనిటీ అంటున్నా నేను, అవుట్ ఆఫ్ the community అంటున్నా.
అవును
వీళ్ళంతా కమ్యూనిటీ.
అవునవును ఉమ్,
కే ఎక్స్చేంజ్ లో నేను కమ్యూనిటీ వాడు కొన్నాడు, అవుట్ ఆఫ్ the community కొన్నాడు. వాడు స్టోర్ చేసుకోవాలంటే అక్కడ నుంచి ట్రస్ట్ వ్యాలెట్ లకు పోతలేదు,
అవును అవును. ఆ అంటే వేరే అదర్ వ్యాలెట్స్ కి అయితే ఇవ్వలేదు, ఇంకా ఆప్షన్ ఇవ్వలేదు.
ఈవెన్ మన ఓన్ వ్యాలెట్ కు కూడా రాలేదు.
అవును రాలేదు. అది అది అప్ అప్గ్రేడ్ చేస్తాను అంటే మన ఎక్స్చేంజ్ నుంచి ఏ వ్యాలెట్ కైనా పంపుకునే విధంగా చేస్తానని చెప్పేసి అయితే ఆ, ఇప్పుడు చాలా డేస్ క్రితమే చెప్పారు. బట్ మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తాను నేను కూడా.
అన్ని వ్యాలెట్స్ కి మెల్లగా చేసినా నో ప్రాబ్లం, కానీ మన వ్యాలెట్ కి చేయమని చెప్పండి.
అవును, మనకి ఏ వ్యాలెట్ ముందు ఇవ్వాలి.
ఆ దీనివల్ల ఏమవుతుంది ఏమైతుంది చెప్తా.
అవునవును.
ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఏమవుతుంది అంటే దీనివల్ల కే వ్యాలెట్ లో కమ్యూనిటీ పెరుగుతుంది.
ఉమ్, ఉమ్, అవును
వాడు ఏం చేస్తాడు, కే వ్యాలెట్ ని ఇన్స్టాల్ చేసుకుంటాడు.
అవును
ఎవడు ఎవడైతే ఎక్స్చేంజ్ లో ట్రేడింగ్ చేసిండో, ఎవడైతే కొన్నాడో వాడు కే వ్యాలెట్ ని ఇన్స్టాల్ చేసుకొని అక్కడికి కాయిన్ పంపించుకుంటాడు.
అవును
దీనివల్ల ఒక్కడో పదో ఇరవయో యాభయో out of the community K wallet లోకి వస్తుంది.
అవును
అర్థమవుతుందా? ఇప్పుడు కే వ్యాలెట్ లా చాలా మంది ఎవరు రెఫర్ చేస్తలేడు, మీకు అర్థమైందో లేదో.
అవునవును అవునవును
ఉన్న కమ్యూనిటీలోనే వీళ్ళు అందులో పోయి కీబోలో మన సేవింగ్ అకౌంట్ లో పోయి ఎవరిది వాడు అప్లోడ్ చేసుకుంటున్నాడు.
ఉమ్, అవును.
టాప్అప్ చేస్తారు.
దాంట్లో కూడా కొన్ని టెక్నికల్ ఎర్రర్స్ ఉన్నాయి. వాడు కే వ్యాలెట్ అని టైప్ చేసినప్పుడు అక్కడ యాప్ ఇన్స్టాల్ కావట్లేదు కొందరికి.
అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు దానికి సొల్యూషన్ ఏంది? దానికి సొల్యూషన్ ఏం లేదు. సింపుల్ గా వాడు యాప్ స్టోర్ లో పోవాలి, కే వ్యాలెట్ ఇన్స్టాల్ చేయాలి, అక్కడ సేవింగ్ అకౌంట్ పోవాల్సిన అవసరం లేదు.
ఉమ్, అవును. అంతే. అవును. ఆ, ఆ, అంటే ఇక్కడ నుంచే కొట్టాలి అనుకుంటారు, డైరెక్ట్ గా వెళ్ళేం చేసుకోవచ్చు అది.
డైరెక్ట్ కే వ్యాలెట్
కాకపోతే సింప్లిఫై చేయడానికి ఇక్కడ నుంచి ఇచ్చాడు ఆప్షన్.
చేసుకోవచ్చు. కొందరికి ఓపెన్ అయితే లేదు.
అవును.
నిన్న మా మా టీంలో ఆరు మందికి ఓపెన్ కాలేదు.
అయితే వీళ్ళకి ఏంటంటే ఇక్కడ నుంచి రీడైరెక్ట్ అయ్యేటప్పుడు అది ప్లే స్టోర్ కనెక్ట్ అవ్వక అవ్వట్లే కొంతమందికి.
అట్లా ప్రాబ్లం ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓపెన్ చేసుకోవచ్చు. కే వ్యాలెట్ ఓపెన్ చేసుకొని రిసీవింగ్ అడ్రస్ ఇక్కడ పెట్టుకోవచ్చు.
అవునవును అవునవును
అది కూడా కొన్ని టెక్నికల్ ఎర్రర్స్ ఉన్నట్టున్నాయి. First thing K exchange smooth కావాలి, నెక్స్ట్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఇవ్వాలి.
అవును అవును. ఉమ్.
ఈ ఎవరైతే ట్రేడింగ్ చేసారో వాళ్ళకి వాళ్ళ అకౌంట్ లో డబ్బులు పడడానికి కూడా విత్డ్రా చేసుకున్నప్పుడు అది ఒకటి స్మూత్, ఆ స్మూత్ చేస్తే out of the community enjoy చేస్తారు దాన్ని.
విత్డ్రాల్ ఆప్షన్. ఉమ్. అవునవును. ఇప్పుడు చాలా మెంబర్స్ అవుటర్స్ రావడానికి విల్లింగ్ గా ఉన్నారు. కానీ ఏంటంటే ఆ సో మీరు అన్నట్టు విత్డ్రాల్ ఆప్షన్ అనేది లేకపోవటం వల్ల ఇప్పుడు అవుటర్స్ అనే వాళ్ళు రారు కదా, వెంటనే డబ్బులు పెడతారు, అక్కడ వెయిట్ చేయరు వాళ్ళు డబ్బులు పెట్టి.
రారు రారు రారు
ఉమ్, వాళ్ళు ఎంతో కొంత ఏంది ఈ రోజు అమ్మాలి, ఈ రోజు కొనాలి, ఎంత ప్రాఫిట్ తీసుకున్నాం, అది ట్రేడర్ పని.
అంతే, గంటలలో ముగిసిపోతుంది అది.
ఉమ్, గంటలు, అవును, గంటల్లోనే వాళ్ళు వస్తారు వెళ్తుంటారు అలాంటి ట్రేడర్స్. సో వాళ్ళు రావాలంటే మీరు అన్నట్టు ఇది స్మూత్ అయిపోయింది అనుకోండి, ఆటోమేటిక్ గా వస్తారు వెళ్తుంటారు, కమ్యూనిటీ పెరుగుద్ది, మనకాయనకు మంచి వాల్యూ వస్తుంటది.
అంతే. అవును, ఎగ్జాక్ట్లీ.
అవును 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 అవును
ఇది ఇది జరగాలి ఫస్ట్. ఇప్పుడు కమ్యూ కమ్యూనిటీ కూడా కమ్యూనిటీకి కూడా సార్ ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వాలంటే, మీరు దయచేసి ఒక మొబైల్లో ఒక ఎక్స్చేంజ్, ఒక వ్యాలెట్, ఒక మొబైల్ నెంబరు, ఒక మెయిల్ ఐడి.
ఉమ్, అవును అవును
అది ఏమన్నా జరగండి తర్వాత విషయం.
అవును
కానీ ఇన్ కేసు ఏ యూట్యూబర్ కూడా ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, ఇవి పెట్టండి అని చెప్పి దయచేసి చెప్పకండి అని ఒక రిలీజ్ చేసేయండి, ఏం కాదు.
ఉమ్, అవునవును
ఎందుకంటే వాడు ఒక మొబైల్లో పది ఐడీలు, నాలుగు ఐడీలు, ఐదు ఐడీలు చేసింది అనుకోండి, నేను అన్నట్టు ఏదైనా అప్డేషన్లు పోయినప్పుడు అవి యూజర్ నేమ్స్, పాస్వర్డ్స్ అన్ని పోతాయి,
అవును అవును అసలు థర్డ్ పార్టీ యాప్స్ అనేది యూజ్ చేయకూడదు. ప్లస్ ఒక దాంట్లో ఒకటే ఉండాలి. అట్లా అట్లా ఉన్నప్పుడే జెన్యున్ కమ్యూనిటీ అనేది మన దగ్గరకు వస్తుంది. ఇప్పుడు పది వ్యాలెట్లు చేసుకోవడం వల్ల ఉపయోగం లేదు కదా.
కనిపిస్తుంది.
ఒక వ్యాలెట్ చేసుకుని దాని నుంచి రిఫర్ రిఫర్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
లేదు లేదు లేదు,
అవసరం వచ్చినప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు చేయకపోతే పోయిద్ది అనేది ఏం లేదు కదా. రేపు చేసుకోండి, ఎల్లుండి చేసుకోండి, అవసరం ఉన్నప్పుడు ఒక కే- కొత్త ఫోన్ కొనుక్కొని కే వ్యాలెట్ చేసుకోండి.
అవసరం
వాళ్ళకి వయసు లేదా, వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి ఫోన్ కొనుక్కొని చేసుకోండి అని చెప్పి ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అని అవకాశం ఇచ్చాడు.
అదొక్కటే అదొక్కటే. ఇప్పుడు సార్ ఏమంటున్నారు అంటే
కానీ అది మళ్ళా నోటి కిందకి వెళ్తుందా?
ఆ?
ఇంట్లో మొబైల్ కొనాలా చేయాలా?
అంటే ఒకటే బ్రో, ఇప్పుడు మొబైల్ కొనాలా అని అంటే నేను యూట్యూబ్ చూడాలి, నాకు ఖచ్చితంగా ఫోన్ కావాలి. డబ్బా ఫోన్ పట్టుకుని నాకు యూట్యూబ్ కావాలంటే యాడికెళ్ళి వస్తుంది?
అదే
ఇప్పుడు అంటే మనకు ఒక ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి, ఒక ఎర్నింగ్ కావాలి అని అంటే మరి దానికి తగ్గ స్కిల్స్ కూడా మన దగ్గర ఉండాలి. ఈ స్కిల్ ఏందనంటే అంటే రిక్వైర్మెంట్ స్కిల్ రెండు ఉండాలి. ఆ రిక్వైర్మెంట్ ఫోన్, ఇక్కడ స్కిల్ అనేది నాలెడ్జ్ మనకు తెలిసి ఉండాలి ఎట్లా చేయాలనేది.
అదే
ఇక దానికి ఇప్పుడు ఒకటి సింపుల్ ఎగ్జాంపుల్ బ్రో, ఇప్పుడు ఒకప్పుడు మనం జేబులో డబ్బులు లేక ఫోన్ పే గూగుల్ పే చేస్తా అంటే జాంపళ్ళు బండి వాళ్ళ దగ్గర ఉండకపోయేది ఒకప్పుడు.
అ- అవును.
ఇప్పుడు చూడు, చిన్న రోడ్డు పక్కన కూర్చున్న ముసలాం కూడా ఒక డబ్బా పెట్టుకుని కూర్చున్నది, కొట్టినయ్యా ఓకే డబ్బా అరిచిందా డబ్బులు వచ్చినాయి పో అంటే ఆమె కూడా అప్గ్రేడ్ అయింది. మనం అవ్వలేమా? జాంపళ్ళు ట్రేడర్, జాంపళ్ళు బిజినెస్ చేసుకున్న వాళ్ళు అప్గ్రేడ్ అయ్యారు. క్రిప్టో కరెన్సీని ట్రేడ్ చేద్దాం కూర్చున్న మనం అప్గ్రేడ్ అవ్వకపోతే ఇక ఎట్లా అంటే ఇక దానికి కంపెనీ సమాధానం చెప్పలేదు, మనం ఆలోచించుకోవాలి అంతే కదా.
అదే అదే.
అయితే మీ అన్న మీ జేబులో ఎన్ని ఫోన్లు ఉన్నాయండి ఇప్పుడు?
రెండో మూడో ఉన్నాయి.
ఎవరి జేబులో?
మీ దగ్గర
బ్రో బ్రో ఒకసారి ఓనర్ ఫోన్
నా దగ్గర రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి అన్న.
చేస్తున్నాడు బ్రో, అరుణ్ బ్రో.
ఆ.